పద్యాలు అనేవి తెలుగు సాహిత్యంలో అనునిత్యం వినిపించే పదాలు. ఇవి పద్యరూపంలో రచించిన కవితలు. పద్యానికి ప్రధానంగా ఛందస్సు, యతి మరియు ప్రాస ఉంటాయి. తెలుగులో ప్రాచీన కాలం నుండి పద్యాలు ప్రసిద్ధం, ముఖ్యంగా కవిత్రయం నన్నయ, తిక్కన్న, ఎర్రాప్రగడ వారు రచించిన ఆంధ్ర మహాభారతో వంటి గ్రంథాలలో ప్రసారం అవుతాయి. కొన్ని ప్రసిద్ధ పద్యాల ఉదాహరణలు. ఒకటి. శ్రీ నన్నయ పద్యం. భావార్థ దీపికా బంధుర తల్ప విశేష దంపతుల దివ్యశరీర సంభూత భూతయజ్ఞ భూమి దివ్య సీతారాముల మంగళప్రదం. రెండు. వేమన పద్యాలు. వేమన శతకంలోనివి మక్కొట్టు పద్యాలు. గురువింత గౌరవింత గుణతలవారిని కరుణా మనుగుణంబు కలుగజాలదే చెరువంత గూర్చిన వాడక చిత్తము తెరచి చూడగ నేడు వేమ. మూడు. శ్రీ తిక్కన్న పద్యం. చలితమనులు గలిగి చలించు మెరుగు మ్రోక తలతలలాట ముల్లే తారకము సిరిసంపది అయి వలమునేంచియుండ వర్ణించలేని శోభవర్ణములుగల తారకీన మణిభూమి. పద్యాల రకాలుగా. ఒకటి. చంపు పద్యాలు, గద్య ప్లస్ పద్య మిశ్రమం. రెండు. శతక పద్యాలు, శతక కావ్యాలలో ఉండే మక్కొట్టు పద్యాలు. మూడు. ప్రబంధ పద్యాలు, కథారూప కవితలలో ఉండే పద్యాలు. నీవు ఏ రకమైన పద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నావ్? వేమన పద్యాలా లేదా ఇతర కవుల పద్యాలా అనేది నాకు కామెంట్ చేయండి. Thank you.